ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయినా తెలంగాణ రాష్ట్రంలో అయినా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆఫ్రికన్ నత్తలు అయితే గుంపులు గుంపులుగా ప్రత్యక్షమవుతున్నాయి. ఈ ఆఫ్రికన్ నత్తలను కనుక లైట్ తీసుకుంటే మనకు చాలా నష్టం చేకూరుస్తాయి. మొన్నటికి మొన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏవైతే ఆయిల్ ఫార్మ్స్ ఉంటాయో, అలాగే కొబ్బరి తోటలు కానీ ఏవైతే పంటలు ఉంటాయో ఈ పంటల్లోకి మొత్తం గుంపులు గుంపులుగా ఈ ఆఫ్రికన్ నత్తలు వచ్చేసి పంటలను మొత్తం నాశనం చేసేసినాయి. అదే కాకుండా ఇవి ఆకులను కానీ లేకుంటే చెట్టు మొదటి నుంచి కూడా మొత్తం తినేసి మొత్తం గార్డెన్ ఏదైతే ఉంటుందో, పంట ఏదైతే ఉంటుందో మొత్తం దాన్ని నాశనం చేసేస్తాయి. అదే కాకుండా హైదరాబాద్లో కూడా మిలిటరీ ఏరియాకి సంబంధించిన న్యూ బోయిన్పల్లిలో కూడా గుంపులు గుంపుల ఈ ఆఫ్రికన్ నత్తలు వచ్చేసి అక్కడ ఏదైతే గార్డెన్ ఉంటుందో ఆ గార్డెన్ మొత్తం నాశనం చేసేసినాయి. వీటిని నివారించడానికి కూడా ఏదైతే స్నేల్ కిల్లర్స్ కానీ, కాపర్ సల్ఫేట్ కానీ, లేకుంటే ఉప్పు ద్రవం ఉంటుంది కదా, ఉప్పును నీళ్ళలో పోసేసి నీళ్ళలో పోసిన తర్వాత అది లిక్విడ్ ఫామ్ అయిన తర్వాత దీన్ని చల్లితే కూడా ఈ ఆఫ్రికన్ నత్తలు అనేది వెళ్ళిపోతాయి. ఈ ఆఫ్రికన్ నత్తలు అనేది ఎక్కువగా కేరళ రాష్ట్రంలో ఉంటాయి. ఇవి 5 నుంచి 6 సంవత్సరాల వరకు బ్రతుకుతాయి. వీటితో మనకు ఎక్కువ ప్రాబ్లం ఏంటంటే ఇవి ఒక్క నెలలోనే ఎక్కువ గుడ్లు పెట్టేసి ఎక్కువ సంతానోత్పత్తిని అయితే చేస్తాయి. ఆఫ్రికన్ నత్తలు ఒకవేళ గ్రామాల్లో కూడా మీకు ఎక్కువగా అనిపిస్తే సంబంధిత అధికారులకు అయితే తెలియజేయండి. మందులు కొట్టి కూడా వీటిని నివారించవచ్చు.